అపోస్తలుల కార్యాలు 12వ అధ్యాయం 5, 6, 7 వచనం అందరూ కలిసి చదువుదాము. Please open your Bibles. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావలెనని ఉండగా, ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం మీద మనం ఆధారపడి దేవాది దేవుడు మనకిచ్చిన అద్భుతమైన వాగ్దానాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మీరు నాకు మొరపెట్టండి, మీరు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను మీకు తెలియచేస్తాను అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు ఎవరు చూడగలరు? దేవునికి మొరపెట్టేవారు మాత్రమే. ఎవరు అనుభవించగలరు అంటే దేవునికి మొర్రపెట్టే వారికి మాత్రమే ఈ అనుభూతి దొరుకుతుంది. ఈ అనుభవంలోనికి వెళతారు, దేవునిలో నిజంగా సంతోషించగలుగుతారు, అద్భుతమైనటువంటి విడుదల, ఆశీర్వాదాలు పొందుకోగలుగుతారు. అందుకే ఇది ప్రభు చెప్పిన మాట, నేను చెప్పేది కాదు, ఎవరో చెప్పింది కాదు. నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరమిస్తాను. హల్లెలూయా. ఓకే, గ్రహింపలేని గూఢమైన సంగతులు, గొప్ప సంగతులు. గత వారం మనం ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తు దేశంలో మొర్ర పెడితే ఎలా దేవుడు మోషే ద్వారా గ్రహింపలేని మోషే ఎన్నిక ద్వారా గొప్ప గూఢమైన సంగతులు తెలియచేసాడో మనం ధ్యానం చేసాం ప్రియులు. ఇక్కడ ఈరోజు మరి ఆది సంఘంలో జరిగినటువంటి ఒక అద్భుతాన్ని మనం చూద్దాం. పేతురు సువార్త ప్రకటన చేస్తూ ఉంటే, సేవ చేస్తూ ఉంటే తీసుకుని వెళ్ళి హేరోదు రాజు చెరసాలలో వేయించాడు. పేతురుని చెరసాలలోకి తీసుకుని వెళ్ళిన వెంటనే సంఘము అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయటం ఆరంభించింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంఘము అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అద్భుతం.
ఎవరికి కష్టం వచ్చినా కూడా అందరం కలిసి ప్రార్థించడం అనేది నిజంగా ఆశీర్వాదకరం. ఇక్కడ పేతురు గారికి కష్టం వచ్చింది. సంఘం అయితే అత్యాసక్తితో అతని కొరకు కూడి ప్రార్థించటాన్ని ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. ఏమంటున్నాడు దేవుడు? మీరు నాకు మొరపెడితే గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నేను మీకు తెలియచేస్తానని ప్రభు దివ్యమైనటువంటి వాగ్దానం ఇచ్చాడు కదా. మరి ఈ వాక్య భాగంలో నుంచి ఒక 7 విషయాలు, గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు ప్రార్థనలకు జవాబుగా దేవుడు ఎలా ఇవ్వగలడు అనే విషయాలు మనం ధ్యానం చేద్దామా? ఇంతకుముందు మనం చూసుకున్నాము. 7వ వచనం చూడు, ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను. ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రార్థనకు ఎవరు దిగొచ్చారు? దేవదూత దిగి వచ్చాడు. మనం ఇంతకుముందు కూడా నేర్చుకున్నాం, దానియేలు గురించి నేర్చుకున్నప్పుడు దానియేలు గాబ్రియేలు దూత వచ్చి దానియేలుతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన ఆరంభించిన వెంటనే నీ దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞ బయలుదేరింది. ఇక్కడ సంఘం అత్యాసక్తితో ఒక ఇంట్లో ప్రార్థన చేస్తుంటే, ఓకే, దేవదూత ఎక్కడికి దిగొచ్చాడు చూడండి, చెరసాలలోకి వెళ్ళాడు. సో గత వారం కూడా మనం ధ్యానం చేసాం, మనం ప్రార్థించేది ఒక చోట కావచ్చు, జవాబు వేరే చోట నుంచి రావచ్చు. మనం ప్రార్థించేది ఒక స్థలంలో అయితే ఎక్కడ అవసరం ఉందో అక్కడ దేవుడు తన కార్యాన్ని చెయ్యగలడు అనేది అద్భుతమైనటువంటి కార్యం. ఎవరు వచ్చారు అక్కడికి? ప్రభువు దూత అతని దగ్గర నిలిచారు. ప్రభువు దూత అతని దగ్గర నిలిచారు. ఇప్పుడు పేతురుతో ఎవరు లేరు. ఎవరు వచ్చారు? దేవుని దూత దిగి వచ్చేసాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ తెల్లారితే అతను తీసుకొచ్చి తన మీద నేరారోపణ చేయాలని హేరోదు సిద్ధంగా ఉన్నాడు. రాత్రికి రాత్రే మరి సంఘస్థుల యొక్క ప్రార్థన, అత్యాసక్తితో వాళ్ళు ప్రార్థిస్తున్న ప్రార్థనకు జవాబుగా దేవుడు చెరసాలలోకి దేవదూతను పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏంజల్ కేమ్ డౌన్. చెరసాలలో దేవుని యొక్క దూత. అవునండి, అద్భుతం కదా. మనం మొరపెడితే దేవుడు తప్పకుండా వింటాడు. కీర్తన 34 ఒకసారి 6వ వచనం చూడండి. Psalms 34 verse 7, 34 7వ వచనం కీర్తన.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఇప్పుడు ఒక్కడే చెరసాలలో ఉన్నాడు. దేవుని దూత దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. So angels will come down. మన ప్రార్థనకు జవాబులుగా దేవుడు దేవదూతల్ని పంపిస్తాడనేది వాస్తవం. రెండో విషయాన్ని మనం గమనిద్దాం. గ్రహింపలేని రెండవ గూఢమైన సంగతి ఏంటంటే ఆ గదిలో వెలుగు ప్రకాశించెను. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా.
ఏమో మనకు తెలియదు కానీ చెరసాలలో మామూలుగా లైట్లు ఉండవు, ఫ్యాన్లు ఉండవు అని అంటుంటారు కదా. ఆ గదిలో వెలుగు ప్రకాశించను. చాలామంది భక్తుల సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. ముఖ్యంగా సాధు సుందర్ సింగ్ గారు ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. చీకటి గదుల్లో పడేస్తే దేవుడు వెలుగుతో ఆ గదులను నింపాడని అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ కూడా చెరసాలలో దేవుని దూత రాగానే ఏం పోయింది? చీకటి పోయింది. వెలుగు ఆ గదిని నింపినట్లుగా మనం చూస్తున్నాం. వెలుగు ప్రకాశించెను. దేవునికి మహిమ, హల్లెలూయా. గ్రహింపలేని గూఢమైన సంగతి. ఎక్కడి నుంచి వచ్చింది వెలుగు? అది పరలోకపు వెలుగు. దేవదూతల దగ్గర నుంచి మహిమతో ప్రకాశిస్తున్నటువంటి వెలుగు ఆ చెరసాలలో ప్రకాశించడాన్ని మనం చూస్తున్నాం. కావలి వారు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. తన చుట్టూ సైన్యం కాపలా కాస్తూ ఉంది. అతడు తప్పించుకొని పోవటానికి వీలు లేదు. సంకెళ్ళు వేసి పెట్టారు, ఆ తర్వాత తాళాలు వేసి పెట్టారు. వీటన్నిటి మధ్యలో దేవదూత లోపలికి వచ్చేసాడు. రెండవది, వెలుగు ఆ గదిలో ప్రకాశించింది. వెలుగు లేని చోట సడన్గా వెలుగు రావటం అంటే ఇది గ్రహింపలేని గూఢమైన సంగతి అనటంలో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. 18వ కీర్తన 28వ వచనాన్ని ఒకసారి చూద్దామా? Psalms 18 verse 28, 18:28. త్వరగా.
నా దీపం వెలిగించువాడు నీవే.
నా దీపము వెలిగించువాడవు నీవే,
నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
చీకటిని నాకు వెలుగుగా చేయును. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆరిపోయిన దీపాన్ని వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా నాకు చీకటిని ఏం చేస్తాడు? వెలుగులుగా చేస్తాడు. ఆనాడు ఎప్పుడో భక్తుడు రాస్తూ ఆ కీర్తన అంటున్నాడు, నా దేవుడు చీకటిని వెలుగుగా చేస్తాడు. చీకటి పంపించేది ఎవరు? చీకటి అనుభవాలంటే సాతాను సంబంధం అన్నమాట. చీకటి రాజ్యం అంటే దుష్టుడు సంబంధం అయిందనమాట. వాడేమో చీకటిలోకి, పాపంలోకి, దుర్మార్గతలోకి, దుష్టత్వంలోకి తీసుకెళ్తే దేవుడు వెలుగులో నడిపించువాడు. ఓకే, నీతి జీవితంలో, పరిశుద్ధమైన జీవితం, న్యాయ నీతి జీవితాల్లో నడిపించేటువంటి దేవుడు నా దేవుడు వెలుగు. చీకటిని ఏం చేస్తాడు? వెలుగుగా చేస్తాడు. హల్లెలూయా. మనం కొన్నిసార్లు చీకటితో పోరాడాల్సిన పరిస్థితులు కదా. చీకటి శక్తులు అంటే దురాత్మ శక్తులు. వాటిని పారద్రోలి దేవుడు ఏం చేయగలడు? వెలుగుమయముగా చేయగలడు. 139 Psalms 1 and 2 చదువుకుందాం. కీర్తన 139 11 12, 139 11 12 వచనాలు చదువుకుందాం. 139 చూడండి, 11.
అంధకారము నన్ను మరుగు చేయును.
అంధకారము
నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును
నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును.
అని నేను అనుకుని యెడల, చీకటి అయినను నీకు చీకటి కాకపోవును.
చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. చీకటిలో పేతురున్నాడు. ఇప్పుడు ఏమొచ్చింది? ఆ గది వెలుగుతో ప్రకాశించింది. అద్భుతం కదా. మూడవ విషయాన్ని చూద్దాం, గ్రహింపలేని గొప్ప సంగతి. ఆ దూత పేతురు ప్రక్కను తట్టెను. దూత పేతురు ప్రక్కను తట్టెను. దూతలకి చేతులు కాళ్ళు ఉండవు కదా మామూలుగా, అంటే ఉంటాయి కానీ మనలాంటి కాళ్ళు చేతులు ఉండవు. మనం వాళ్ళని తాకినా వాళ్ళు మనం తాకినా స్పర్శ ఉండకూడదు, ఎందుకంటే ఆత్మదేహాలు కదా. మరి పేతురు ఇక్కడ పేతురుని తట్టి లేపెను అని మనం చూస్తున్నాం. ఈయన హాయిగా నిద్రపోతున్నాడు చెరసాలలో, తట్టి లేపెను. ఓకే, అంటే దైవ శక్తి ఆ క్షణములో ఆ దూత తాకిడికి తను లేచేటట్లుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. God can make any changes కదా, సూపర్ న్యాచురల్ చేంజెస్ దేవుడు చేయగలడు. హల్లెలూయా. సూపర్ న్యాచురల్ చేంజెస్ అనమాట. మామూలుగా దూత వచ్చిందంటే మనకు తగలకూడదు, కానీ అక్కడ తగిలిందంటే దేవుడు ఒక మహా అద్భుతమైన గూఢమైన సంగతుల ద్వారా జవాబిస్తాడు అనేది ఎంత అద్భుతమైనటువంటి విషయం ప్రియులారా. ఓకే, కనుక తట్టెను, దేవదూత తట్టి లేపినట్లుగా మనం చూస్తున్నాం. అవునండి, దేవుడు గొప్పవాడు. మరి ఆయన మనం తాకగలడు, మనం తాకేటట్లుగా కూడా ఆయన మార్పు చెందగలడు అనేది వాస్తవం అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ క్రింద నెక్స్ట్ ఏముందో చూడండి. తట్టి అతనిని
త్వరగా లెమ్మని చెప్పి
త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపెను.
అతని లేపగా.
త్వరగా లెమ్మని చెప్పి ఇప్పుడు దేవదూత వచ్చి మాట్లాడుతున్నాడు. దేవదూతల భాష అర్థం అవుతా మామూలుగా? దేవదూతలు మాట్లాడతారా? మాట్లాడతారు. కాకపోతే దేవదూతలు మాట్లాడేది దేవుడికి అర్థం కావాలి, దేవుడు మాట్లాడేది దేవదూతలకు అర్థం కావాలి. ఇక్కడ దేవదూతలు మాట్లాడేది పేతురుకు అర్థం అవుతుంది అని అంటే అర్థం ఏంటంటే ఏ భాష అయినా వాళ్ళు మాట్లాడగలరు అనమాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Angels can speak, angels can speak. మాట్లాడారు కదా, ఎన్నో అనుభవాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఏ భాష మాట్లాడగలరు? మనకొచ్చిన భాషలో దూతలు మాట్లాడగలరు అనేది వాస్తవం. ఇంకొక మాటలో ఇప్పుడు రకరకాల ట్రాన్స్లేషన్స్ ఎట్లంటే మనం ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే తెలుగు వాడికి తెలుగులో వినబడుతుంట, హిందీ వాడికి హిందీలో వినబడుతుంట. అట్లా దేవుడు మరి ఆనాడు మాట్లాడితే ఆయన ఏ భాష మాట్లాడినా ఏ ప్రజలకు ఎలా అవసరం ఉందో అట్లా అర్థమయ్యేది. సో ఇప్పుడు టెక్నాలజీ మారుతూ ఉంది. ఆనాడు దేవుడు ఆ కార్యాలు అద్భుతంగా చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎన్ని విషయాలని? నాలుగు గ్రహింపలేని గూఢమైన సంగతులు. Never happen in the history.
యూజువల్గా జరిగేవి కాదు. దైవ కార్యం ద్వారా అవన్నీ అనుభవాలు కూడా మనం వెళ్ళగలుగుతున్నాం. ఓకే, ఐదవ గ్రహింపలేని గూఢమైన సంగతి ఏంటి చూడండి అక్కడ.
సంకెళ్ళు అతని చేతుల నుండి
సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడిను.
ఊడిపడెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంకెళ్ళు వేస్తారు ఏమండి, సంకెళ్ళు తీయాలంటే ఇప్పుడు ఎవరు రావాలి? వేసినోడు రావాలి, లేకపోతే దాని తాళం చేయి తీసుకొని రావాలి. తీస్తే తప్ప ఈ ఊడటానికి వీలు లేదు. లేకపోతే మనం ఏం చేయాలి? తప్పించుకొని ఆ సంకెళ్ళ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? సుత్తులతోనో లేకుంటే ఏటో ఒకటి కొట్టించుకోవాలి. ఎరగొట్టడానికి ట్రై చేయాలి. చాలా దెబ్బలు తగులుతాయి. ఇక ఈ కాలంలో గన్స్ వచ్చాయి కనుక షూట్ చేసినా ఇక మరి ఓడాలి కదా, చాలా కష్టం. కానీ ఎప్పుడైతే పేతురు లేచి నిలబడ్డాడో చేతులకున్నటువంటి సంకెళ్ళు వాటి అంతటా అవే ఊడి కింద పడెను. మీరు నాకు మొరపెట్టండి, గ్రహింపలేని గూఢమైన సంగతులు నేను మీకు తెలియజేస్తాను. లేచి నిలబడ్డాడంటే ఆటోమేటిక్గా సంకెళ్ళు విడిపోయెను అనే మాట మనం చూస్తున్నాం. ఓకే, నెక్స్ట్ చూడండి దయచేసి.
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను.
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కొని. అతడు అలాగూ చేసిన తర్వాత దూత, నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపగా తనకు దర్శనము కలిగినని తలంచెను.
వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన నిజముగా జరిగినని గ్రహింపగా తనకు దర్శనము కలిగనని తలంచెను.
దేవునికి స్తోత్రం. ఏమవుతుంది ఇప్పుడు? చెరసాలలో నుంచి రాజుగారు లాగా బట్టలు కట్టుకున్నాడు, నడుము కట్టుకున్నాడు, చక్కగా పై ఒక వస్త్రాన్ని వేసుకున్నాడు. ఇప్పుడు బెగ్గర్లాగా, పనివాడిలాగా, దొంగలాగా వెళ్ళట్లా. జైల్లో నుంచి బయటికి ఎలా వెళ్తాడో తెలుసా? రాజుగారి లాగా బయలుదేరి దేవదూత వెంబడి పోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎంత అద్భుతం కదా అక్కడ వాడబడిన మాటలు. అందుకు నీవు నడుము కట్టుకొని, చెప్పులు తొడుక్కొని, నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రా అని అంటే దేవదూత ముందు వెళ్తున్నాడు, అయ్యగారు వెనకాల వెళ్తున్నాడు. ఏమనుకుంటున్నాడు చెప్పండి? దర్శనము కలిగింది అనుకుంటున్నాడట. కలగన్నాను అనుకుంటున్నాడు. దేవుడి యొక్క దర్శనం చూస్తున్నాను అనుకుంటున్నాడు. కానీ లిటరల్గా వెళ్తున్నాను అనే అనుభూతి తనకు కలగట్లేదు. అంత ఆశ్చర్యంగా జరుగుతూ ఉంది అక్కడ. నార్మల్గా జరిగే విషయాలు కాదు కదా. అద్భుతం కదండి. దేవునికే సాధ్యం, ఎవరికి సాధ్యం ఇది? వెళుతున్నాడు, ఏమనుకున్నాడు? కలలో వెళుతున్నాను, దర్శనంలో వెళ్తున్నాను అనుకుంటున్నాడు. కానీ అది లిటరల్గా జరుగుతుంది అని తను గ్రహింపలేనంతగా దేవుడు గ్రహింపలేని గూఢమైన సంగతులు తెలియచేస్తానన్న మాటలు ఎంత ఆశ్చర్యకరం కదా. దేవదూతతో కూడా కలిసి నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఇది ఎన్నవది? ఆరవది. ఓకే, ఏడవ విషయాన్ని చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో.
మొదటి
యా, 10వ వచనం.
మొదటి కావలిని, రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను.
మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరచుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుంది కదా? అక్కడే ఉన్న మాటల్ని జస్ట్ విడదీస్తున్నాం, చక్కగా ఒక్కొక్కటి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఏమన్నాడు దేవుడు? మీరు నాకు మొరపెడితే గ్రహింపలేని గూఢమైన సంగతుల ద్వారా నేను మీకు ఉత్తరం ఇస్తాను. ఇప్పుడు వాళ్ళు వెళుతుంటేనట ముందు చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. మరి కావలి వాళ్ళు ఉన్నారా లేరా? సైన్యం ఉందా లేదా? అక్కడ ఉందా? కావలి వారు కావలి కాస్తున్నారని ఉందా లేదా? చూసాం కదండి, మనం చదువుకున్నాం కదా. హేరోదు అతని వెలుపుకు తీసుకురావనగా రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరి కావలి వారు తలుపు ఎదుట చెరసాలను కాచుకొని ఉండిరి. ఏంటో మరి ఇద్దరు సైనికులు కూడా పక్కన పడుకోబెట్టారంట లోపల, బయటేమో తలుపేసి సైనికులు కాపలా ఉన్నారు. అని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వీళ్ళకి కనిపించట్లా, వీళ్ళకేమీ కనబడట్లేదు. పక్కన నిద్రపోయిన వాళ్ళు పక్కనే ఇద్దరు నిద్రపోతున్నారు. ఈయన మాత్రం లేచాడు, చక్కగా చెప్పులు వేస్తున్నాడు, బట్టలు వేస్తున్నాడు, వెళుతూనే ఉన్నాడు. ఆటోమేటిక్గా తలుపులు తెరుచుకుంటున్నాయి. మరి మనుషులు ఏం చేస్తున్నారు అక్కడ? సైన్యం ఏం చేస్తుంది? యేసుక్రీస్తు తిరిగి లేచినప్పుడు కూడా ఏ సంఘటనలు మనం చూస్తాం. అంటే వాళ్ళు పిచ్చోళ్ళ, నిద్రపోతున్నారా, బ్లైండ్ బ్లాక్ అయిందా, ఏమైందో వాళ్ళకేం అర్థం కావట్లేదు. సో పేతురు చూడగలుగుతున్నాడు, కల అనుకుంటున్నాడు, దర్శనం అనుకుంటున్నాడు. వాళ్ళేమో ఏమీ చూడలేదు. ప్రభు ఎంత గొప్పవాడు, ఆయనకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు నేను మీకు తెలియచేస్తాను. అక్కడేమన్నారు? చెరసాల ఖాళీ అయిపోయింది, బయటికి వెళుతున్నాడట. వెళుతూ వెళుతూ ఉంటే ఇనుప గవిని కూడా దానంతటా అదే తెరచుకొనెను. ఎవరు పర్మిషన్ ఇస్తే తెరుస్తారు దాన్ని, అంత ఈజీనా? కానీ దేవుడు తన దూతను పంపి నడుస్తూ ఉంటే చెరసాల తలుపులు వాటంతటా అవే తెరుచుకుంటున్నాయి. మరి తెరుచుకుంటున్నప్పుడు కావాలి వాళ్ళు చూడాలి కదా, వాళ్ళ ఏమీ కావట్లేదు. అంటే వాళ్ళకి మూసినట్టే ఉన్నాయి, ఈయనకి మాత్రం తెరుచుకుంటున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను మీకు తెలియచేస్తానని చెప్పడం ఎంత ఆశ్చర్యం ప్రియులారా. 18 నేను చదువుతున్నాను చూడండి. తెల్లవారగానే పేతురు ఏమాయనని సైనికులలో కలిగిన గలిబిలి ఎంత అంతా కాదు. తెల్లవారి చూస్తే చెరసాల ఓపెన్, గేట్లు ఓపెన్, డోర్లు ఓపెన్, మనిషి ఎక్కడ కనబట్టలేదు. సైనికులలో గలిబిలి. సైనికులు గలిబిలి అయితే ఏమైనట్టు? లోకం తల్లక్రిందులు అయిపోయినట్టే కదా. ఆ తర్వాత క్రింద ఏముంది? హేరోదు అతని కోసరము వెతికినప్పుడు అతడు కనబడినందున కావలి వారిని విమర్శించి వారిని చంప ఆజ్ఞాపించెను. అదే సైనికులు ఉన్నారా లేరంటే ఉన్నారు, ఎందుకు లేరు? కానీ వాళ్ళ వల్ల ఏమీ కాలేదు, నిస్సహాయకులు అయిపోయారు. They are zero.
They are zero. అందరూ చంపేసేయండి అన్నాడంట హేరోదు రాజు. కావాలి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపేసేయండి అని ఆజ్ఞాపించాడట. పేతురు గారు బయటికి వెళ్ళి ఇంట్లో దాక్కోలే, మరలా వాక్యం ప్రకటిస్తూ ఉన్నాడు, సువార్త ప్రకటన ముందుకు వెళ్ళాడు. తర్వాత ఏం జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆ గది దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్ని అద్భుతాలు జరిగాయి, ఎన్ని ఆశ్చర్యకార్యాలు జరిగాయి. పేతురు వెళ్ళి తలుపు కొట్టాడు. చిన్న పాప వచ్చింది. ఎవరు అని అంటే, అమ్మా నేనేరా, తలుపుది అన్నాడు. ఓ పేతురు గారు వచ్చారు, పేతురు గారు వచ్చారు అని కేకలేసుకుంటూ ఆమె లోపలికి పరిగెత్తింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు ఏం చేస్తారు? ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఏం ప్రార్థన చేస్తారు? అయ్యా పేతురును బయటికి తీసుకురా, పేతురును కాపాడు, పేతురుకు తోడుగా ఉండు, ఏ ఆపద జరగకుండా కాపాడు నాయన, పేతురుకు విడుదలమని సంఘం ప్రార్థన చేస్తుంటే పేతురు ఎక్కడున్నారు? వాళ్ళ దగ్గరకు వచ్చేసాడు, వాళ్ళ మధ్యకు వచ్చేసాడు. ఏ పిచ్చిదానా నోర్మి, పిచ్చిదానా, నువ్వు పిచ్చిదానివి, ఏం చెప్తున్నావు నువ్వు? మనం ఆయనకు రావాలని రావాలని ప్రార్థన చేస్తుంటే వచ్చాడని చెప్తావేంటి? లేదు, నేను ఆయన స్వరాన్ని గుర్తుపెట్టాను, వచ్చాడు. ఏ పిచ్చిదానా, ఇక లాభం లేదు, ఈ పిల్ల చాలా గట్టిగా ఉందని చెప్పి చూద్దామని తలుపు దగ్గరికి వెళితే, అయ్యా ఎవరంటే నేను పేతురుని వచ్చేసాను. అందరూ స్వరాన్ని విని తలుపులు తెరిచి దేవుణ్ణి ఎంత స్తుతించుంటారు. ప్రార్థన చేస్తూ ఉండగానే జవాబు వచ్చేసింది, నాకు మొరపెట్టుము, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను, మీరు గ్రహింపలేని గూఢమైన సంగతులు నేను మీకు తెలియజేస్తాను. ఇక అంటే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పెడితే ఎంతోసేపు మనం ధ్యానం చేయొచ్చు ప్రియులారా. ప్రభు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, ఆయనకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏది కూడా లేదు. అందుకే మనం ప్రార్థిద్దాం, మొరపెట్టుకుందాం, దేవునికి అప్పగించుకుందాం. మన కన్నీటికి దేవుడు ఎప్పుడు కూడా విలువనిస్తాడు. మన మోకాళ్ళ అనుభవానికి దేవుడు వాల్యూ ఇస్తాడు. ప్రార్థిస్తున్నామంటే దేవునికి ఎంత ఇష్టమో, ఎందుకంటే మనం ఆయనకు దగ్గర అవుతున్నాం. అంటే జీవిత అనుభూతిలో మనందరం దినదినం ఎదగాలని, ప్రభు దగ్గర ఈ అనుభవంలో మనం కొనసాగాలని దేవుడు ఆశిస్తున్నాడు. రండి, call me, I will answer, call me, I will answer. ఇది దేవుని ఆజ్ఞ. అందరం ప్రార్థించు వారముగా ఉందాం. ఏ కష్టం, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మొర్ర పెడదాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఓకే.